దేవుడు ఒకే ఒక మనకి ఇచ్చాడు ప్రపంచంలో ఎవడైనా సరే ఆ సువార్తే మాట్లాడాలి ఆ సువార్తే ప్రకటించాలి అందులో వర్షన్స్ ఉండవండి మాది వేర్ బ్రదర్ మాది కొంచెం స్పెషల్ దేవుడు నాకు ఒకసారి చూపించాడు మేము అప్పటి నుంచి మాది కొంచెం డిఫరెంట్ బీ వేర్ దట్ ఆర్ ఆల్టరింగ్ గాస్బల్ బి వేర్ యోధా పత్రికలో మనకు లాస్ట్ పత్రిక కొత్త పత్రికలన్నీ డాక్షన్ చెప్పుకుంటా చెప్పుకుంటూ వెళ్ళాక చివరికి వచ్చినప్పటికీ లాస్ట్ లెటర్ ఇన్ ది న్యూ టెస్ట్మెంట్ ఎవరు తెలుసా అయ్యా మీకు చెప్పాల్సినంత చెప్పేసాం నవ్వు అన్ని పత్రికలు మేము ముందు పెట్టాము డాక్షన్ చెప్పాము ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము ప్రాక్టికల్ థియాలజీ చెప్పాము ఒరిజినల్ థియాలజీ చెప్పాము ఒక్కసారి అప్పగింపబడిన బోధను ఏం చేయాలి మీరు పోరాడ వన్స్ ఫర్ ఆల్ ఈ ఇన్స్ట్రక్షన్ మీ ముందు పెట్టాము ఇక దీన్ని చదువుకో అర్థం చేసుకో దాన్ని నువ్వు వివరించు బోధించు తేడా జరిగినప్పుడల్లా నిలబడి దానికోసం నువ్వు ఫైట్ చేయబోబు అని బైబిల్ చెప్తుంటే మనకి ఎందుకు ఎవరి దాన్ని చూసుకుంటు దేవుడు దాన్ని చూసుకుంటాడు మనం ఎవరిని విమర్శించొద్దు ఈయన పెద్ద సూపర్ స్పిరిచువల్ మ్యాన్ ఎవరిని విమర్శించడు ఈయనకి అక్కడ మార్పులు పడతాయి పర్లోపంషేస్ ఫైట్ చేయమని బైబిల్ చెప్తుంది పోరాడమని బైబిల్ చెప్తుంది ఒక యుద్ధం చేయమని బైబిల్ చెప్తుంది అండ్ మనం ఏంటో ఒక ఫిలాసఫీ తయారు చేసుకున్నాం మనం ఎవరిని ఏమనొద్దు మన ప్రేమ సిద్ధాంతం ట్రూత్ ఏమైపోయినా మన పర్వాలేదు ప్రజలు ఏమైపోయినా మన పర్వాలేదు మనం కంఫర్టబుల్ ఉందాం మన ఎవరిని ఏమనొద్దు ఎవరు మనల్ని ఎవరు ఎవరు ఏమనొద్దు సురేష్ గారు ఎవరంటే అందరూ మంచోడని అనాలి మన మంచివాడు కానీ చచ్చిపోవాలి ప్రాబ్లం బయట కాదండి ప్రాబ్లం మనమే అవర్ కంఫర్టబుల్ డీసెంట్ లైఫ్స్ నేను స్వార్త గురించి సిగ్గుపడను అని పౌలు గారు అంటుంటే మనం ఎవరితో ఏమీ అనకుండా నైస్గా ఉందామని మట్టి అంటకుండా ఉందా అనుకునేది డూ యూ కాల్ ఇట్ రియల్లీ క్రిస్టియన్ లైఫ్ వన్ డే వేఆర్ గోయింగ్ టు స్టాండ్ బిఫోర్ గాడ్ యూ నో ద గాస్పల్ యు అండర్స్టు ద గాస్పల్ బట్ వాట్ హ్యావ్ యూ డన్ ఫర్ ద గాస్పల్ అని కనుక దేవుడు అడిగితే నేను ఆ ఉద్యోగం చేసుకొని ఎవరినేమనకుండా నైస్గా బ్రతికేసాను ప్రభా అందామా దెర్ ఆర్ సమ్ టైమ్స్ ఇన్ మై లైఫ్ లాట్ వెన్ ఐ ఓపెన్ అప్ మై మౌత్ అండ్ ఐ ఫాట్ ఫర్ గాస్పల్ మంచి పోరాటం పోరాడాను నా విశ్వాసములు కాపాడుకున్నాను నేను తప్పుడు బోధవైపు వెళ్ళలేదు తప్పుడు బోధలు చేసే వాళ్ళు నేను చేయనివ్వలేదు మంచి పోరాటం పోరాడాను అనగలవా మనకి ఎందుకండి అన్నావా